హైదరాబాద్ జిల్లాలో మాతృమరణాలు జరగకుండా అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి వైద్యాధికారులను ఆదేశించారు. మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో సంభవించిన మాతృమరణాలపై వైద్యాధికారులు, కమిటీ సభ్యులు, మాతృల కుటుంబం సభ్యులతో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొని మాతృ మరణాలపై సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వైద్య వృత్తి చాలా పవిత్రమైనదని, ప్రతి పిహెచ్సిలో గర్భిణీగా నమోదైనప్పటి నుండి ఆమెకు నిర్వహించే వైద్య పరీక్షల వివరాలు ఎంపీపీ కార్డులో నమోదు చేయాలన్నారు. గర్భిణీకి వైద్య సేవలు అందించే సమయంలో ప్రోటోకాల్ పాటించాలని, ప్రమాద పరిస్థితుల్లో ఉన్న గర్భిణులు ఆలస్యం చేయకుండా సరైన సమయంలో దగ్గరలో ఉన్న ఉన్నత స్థాయి ఆసుపత్రికి రిఫర్ చేసి రక్షించాలని సూచించారు. రక్తహీనత ముందుగానే గుర్తించి అవగాహన కల్పించాలని, శిశు మరణాలపై కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రాణాలు కాపాడాల్సిన బాధ్యత వైద్యులపై ఉందని అన్నారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగిన మాతృ మరణాలను సమీక్షించి దిశానిర్దేశం చేశారు.